పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ వెంటనే విడుదల చేయాలని AISF రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ ఆవరణలో భిక్షాటన చేసిన నాయకులు. ఈ సందర్భంగా AISF జిల్లా అధ్యక్షులు, కార్యదర్శి కుర్ర రాజేష్, మంద అనిల్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల కాలం కావస్తున్నా విద్యారంగానికి ఇచ్చిన హామీలు గాలికి వదిలేసిన పరిస్థితి అన్నారు. ఎనిమిది వేల కోట్ల పైచిలుకు ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్ పెండింగ్లో ఉండడం వల్ల విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని వెంటనే వాటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
AISF రాష్ట్ర కమిటీలో భాగంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటికి కూడా విడుదలైన పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఏదైతే విద్యార్థుల బలిదానాల బలిదానాల మీద ఏర్పడ బంగారు తెలంగాణ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు గడిచిన గడిచినప్పటికి కూడా విద్యార్థుల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ అనేది అలాగనే బకాయిలు ఉన్న పరిస్థితి ఉంది. అలాగే ఇప్పుడున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రెండు సంవత్సరాలు కాబడుతుంది, ఇప్పటికీ ఎనిమిది వేల కోట్లకు పైగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ కానీ ఇప్పటికీ విడుదలయ్యని పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న ఏదైతే డిగ్రీ కానీ ఇంటర్మీడియట్ కానీ పీజీ కానీ ఇటువంటి ఉన్నటువంటి కాలేజ కళాశాల యాజమాన్యాలు ఏదైతే బంద్ ప్రకటించారో, నిరసన చేస్తామని చెప్పేసి వ్యక్తం చేసారో దానికి విద్యార్థి సంఘాలు కూడా సంఘీభావం తెలపడం జరిగింది, మద్దతు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఏదైతే దసరాకు ఆరు వేల కోట్లు విడుదల చేస్తామని చెప్పేసి, ఏదైతే దీపావళికి నాలుగు వేల కోట్లు విడుదల చేస్తామని చెప్పేసి గొప్పలు చెప్పినటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి కూడా విడుదల చేయలేని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల అని చెప్పాలి చేయాలని చెప్పేసి ఈరోజు AISF ఆధ్వర్యంలో AISF రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. దీనిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా పాత పాత బస్టాండ్ ఆవరణలో భిక్షాటన చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి AISF ఆధ్వర్యంలో భిక్షాటన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతాను. నా పేరు మందానిల్ కుమార్, AISF జిల్లా కార్యదర్శి.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు AISF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు మారినప్పుడు కూడా ఏమాత్రం విద్యార్థుల భవిష్యత్తు కూడా ఏమాత్రం కూడా మారలేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పైచిలుకున్నటువంటి స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల లేనటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది విద్యార్థులు ఈరోజు చదువుకోలేక చదువుకోలేక అనేక మంది విద్యార్థులు ఈ రోజు డబ్బులు కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణలో ఏర్పడతా ఉంది. మరి విద్యార్థులంటే ఈ ప్రభుత్వాలకు, అధికారులకు ఎందుకంత చిన్న చూపు అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. మరి ఇప్పుడు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ రోజు ఈ ఉద్యమం ఇక్కడికి ఆగది. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, మండలాల వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ప్రభుత్వాలు మారుతున్నాయి, రాజకీయ మార్చేంత శ్రద్ధ ఉన్నటువంటి శ్రద్ధ శ్రద్ధ ఉన్నటువంటి ప్రభు రాజకీయ నాయకులకు మరి విద్యార్థులు మరి ఎందుకు కనబడిస్తలేరు అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈరోజు విద్యార్థుల చదువులు ఏ విధంగా కొనసాగుతాయని చెప్పేసి అని ఈరోజు మేము ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాం. ఈ ప్రైవేటు విద్యా సంస్థలు నడుస్తున్నప్పటికీ కూడా ఈరోజు కాలేజీలు నడపలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు ఏమో ప్రభుత్వ కాలేజీలు కూడా నడవలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదే విధంగా కొనసాగితే మాత్రం రానున్న రోజులలో తగిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు కుర్ర రాకేష్, AISF జిల్లా అధ్యక్షుడు.